హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సండే కదా, మా ఇంట్లో స్పెషల్ చేపల కూర అనమాట. ఇవి సముద్రపు చేపలు, కట్ట చేపలు అంటాం కదా అవి. వీటిని ఇగురుగా అయినా చేసుకోవచ్చు, లేదా పులుసుగా అయినా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా బాగుంటుంది. ఈరోజు అయితే నేను ఇగురు కూర చేస్తున్నాను. దీనికి నాలుగు పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ దంచి పక్కన పెట్టుకోవాలి ఫ్రెష్గా. మనం ఉల్లిపాయ మసాలా సిద్ధం చేసుకునే లోపు మనం స్టవ్ వెలిగించి చేపల చట్టి అంటాం కదా, పెద్ద వెడల్పాటి గిన్నె అది పెట్టుకోవాలి. చేపల కూరగే కంపల్సరీగా ఇలా వెడల్పాటి గిన్నె అయితేనే బాగుంటుంది. ముక్కలు విరిగిపోకుండా కలుపుకోవడానికి లేదా కూర చేయడానికి మనకి ఫ్రీగా ఉంటుందన్నమాట. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను నేను. చేపల కూరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. మసాలా వేయించుకోవడానికి కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. అలాగే మసాలా పట్టుకుని వచ్చాను కదా వెల్లుల్లి ఉల్లిపాయలు, ఇలా చూడండి ముక్కలు ముక్కలుగానే ఉంటాయి. మరీ పేస్ట్ లాగా అయితే చేయొద్దు, ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, నేనైతే ఎక్కువ శాతం ఇలాగే చేస్తూ ఉంటాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మీడియం హీట్ మీద కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. ఎప్పుడూ చెప్పే విధంగానే చెప్తున్నాను, ఈ ఉల్లిపాయ మాత్రం వేగకపోతే కూర టేస్ట్ అంతా చెడిపోతుంది. కాబట్టి సిమ్లోను కానీ మీడియం హీట్లో కానీ పెట్టుకొని చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. ఈలోపు మనం ఉల్లిపాయ వేగేలోపు అల్లం వెల్లుల్లిపాయ కూడా మెత్తగా దంచి పెట్టుకుందాం. ఇప్పుడు చాలా వరకు ఉల్లిపాయ వేగింది చూడండి, కలర్ మారింది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే కనుక ఇంకొంచెం బాగా వేయించుకుందాం. ఉల్లిపాయ బాగా వేగుతుందన్నమాట ఉప్పు వేస్తే. నేను నా దగ్గర ఉన్నది చాలా చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ అనుకోవద్దు. ఇప్పుడు ఒక స్పూన్ వేసాను కదా కూరలోకి, ఇంకా రెండు మూడు స్పూన్ల వరకు ఉప్పు పడుతుంది. బాగా వేగిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు రెండు పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు రెండుగా సగంగా చేసి చీల్చి వేసాను. పులుసులోకైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇగురు కూరలోకి రెండు లేదా ఒకటి సరిపోతుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయని వేసేద్దాం. పులుసు కూరలోకి అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వేయకూడదండి, ఇగురు కూరలోకి వేసుకోవచ్చు.
ఈ అల్లం వెల్లుల్లిపాయ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మీడియం హీట్ మీద కలుపుతూ వేయించుకోవాలి. నేను కారం వేసేటప్పుడు రికార్డ్ చేయడం మర్చిపోయానండి. ఈ స్పూన్తో మూడు స్పూన్ల వరకు కారం వేశాను. అలాగే ఈ సాల్ట్ వేసాను కదా ఇందాక, ఆ సాల్ట్ వేసిన దాంతో నాలుగు స్పూన్ల వరకు ఉప్పు అయితే వేశాను. మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కారాలని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఈ స్టేజ్లో ఇప్పుడు వేసి కారం ఉప్పు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు మనం గరం మసాలాని ఇంట్లో చేసుకున్న మసాలా పొడిని వేసుకుందాం. లేదు అంటే ఫిష్ మసాలా పౌడర్ దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో తయారు చేసిన మసాలా పొడి వేసాను. రెండు స్పూన్ల వరకు వేసాను. ఆ స్పూన్ కూడా చాలా చిన్న స్పూన్ అనమాట. లేదు అంటే మసాలా అప్పటికప్పుడు కూడా మనం అన్నీ వేసుకొని రుబ్బుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా అంతా వేగిపోయింది కదా, కారం అంతా ముక్కలన్నీ వేసేసుకుని గరిటెతో కలపకండి, ఎందుకంటే గరిటెతో కలిపితే ముక్కలు విరిగిపోతాయి. రెండు వైపులా మనం క్లాత్తో పట్టుకొని గిన్నెని పైకి ఇసురుతున్నట్టుగా అని తిరిగేసుకోవాలన్నమాట ముక్కలన్నిటినీ. అలా చేసిందే ఇప్పుడు నేను అలా చేశాను, అది మీకు వీడియో తీసి పెట్టలేదు. అలా చేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ముక్క కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసేసుకొని దానిపైన కొంచెం లైట్గా కలపటం కానీ, లేదంటే మళ్ళీ ఇందాక నేను చెప్పినట్టుగా గిన్నెతో తిప్పుతూ కలిపితే సరిపోతుంది. గిన్నెని కలుపుతూ నేను కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం హీట్ మీద ఒక ఐదు పది నిమిషాలు లోపే అవుతుందండి. ఐదు నిమిషాలు ఎనిమిది నిమిషాల వరకు ఉడుకుతుంది. తొందరగా ఉడికిపోతుంది చేప. అంతసేపు ఉడికిచ్చానమాట. ఆల్మోస్ట్ కూర అది రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే సరిపోతుంది. నాకు కొద్దిగా వాటర్ ఉంది అనిపించింది, అందుకని నేను కొత్తిమీర చల్లి ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికిచ్చాను. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, వంట రాని వాళ్ళన్నా ఈజీగా చేసేయచ్చు. మీకు కనుక కూర నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి వీడియోని. Thank you so much అండి. Thanks for watching.